Hi friends, welcome to my channel. ఇప్పుడైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మగ్గం వర్క్ ఎంతగా ట్రెండింగ్లో ఉన్నాయో నేనైతే సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. జస్ట్ సింపుల్ డిజైన్ వేపించుకోవాలన్నా 500 స్టార్టింగ్తో అయితే ఉన్నాయి. కానీ మనకి మీషో అయితే అంత బడ్జెట్లో ఏమొద్దు, మేము ఉన్నాం కదా మీకు అన్నట్లయితే మనకి హెవీ డిజైన్సే కొంచెం లో బడ్జెట్లో అయితే ఇస్తుంది. మనకి బ్లౌజ్ పీస్ అయితే మొత్తం బీడ్స్తో స్టోన్స్తో అయితే ఇచ్చారు. ఇక్కడ నేను చూపించేది అయితే మీకు హ్యాండ్ డిజైన్ అండి. చూసారా, మనకి 2 లేయర్స్ స్టోన్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ బీడ్స్తో కూడా మనకి డిజైన్ అయితే వేశారు. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. అరి వర్క్ అని ఉంటుంది కదా, అది అస్సలు పోదండి, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మీషోలో మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్కున్న స్పెషాలిటీ ఏంటంటే మనం ఎంతవరకు కట్ చేసుకుంటే కరెక్ట్గా మనకి డిజైన్ అనేది స్టిచ్ అవుతుంది అనేది కూడా వాళ్ళే మనకి చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టిస్తారు. మనం అంతవరకు కట్ చేసుకుంటే చాలు, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ చూడగానే రిచ్ లుక్ అయితే వస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. ఈ కలరు చూడగానే నాకు తీసుకోవాలనిపించింది. మనకి పక్కన చిన్న చిన్న బుట్టీస్ కనిపిస్తున్నాయి కదా హ్యాండ్స్కి, అవి కూడా హ్యాండ్ మేడే అండి. అవి కూడా అస్సలు మనకి ఊసిపోదు పోగు అనేది. క్వాలిటీ అయితే సూపర్గా మెయింటైన్ చేశారు. హ్యాండ్స్లో లీఫ్ ఇచ్చారు కదా డిజైన్, మళ్ళీ ఆ లీఫ్కి సపరేట్ చిన్న లీవ్స్ కూడా ఇచ్చారు.
మనకి.
మళ్ళీ ఆ లీఫ్కి మధ్యలో అయితే చిన్న చిన్న ఎంబ్రాయిడరీ అయితే వేశారు. లీఫ్కి మధ్యలో మొత్తం థిక్నెస్గా అయితే దారంతో ఎంబ్రాయిడరీ అయితే వేశారు. ఇది వచ్చేసరికి మనకు బ్యాక్ సైడ్ నెక్ అండి. బ్యాక్ సైడ్ నెక్ అయితే సింపుల్గానే ఇచ్చారు. 350 రూపీస్కి అంటే ఇది వర్తే. మనకి నెక్ పార్ట్ కూడా 2 లైన్స్ అయితే బీడ్స్తో అయితే ఇచ్చారు. మళ్ళీ మధ్యలో స్టోన్స్ అయితే స్టిక్ చేశారు. మళ్ళీ ఆ లైన్స్కి మళ్ళీ డిజైన్ అయితే ఇచ్చారు. మళ్ళీ దాని మధ్యలో అయితే మనకి స్టోన్స్ అయితే స్టిక్ చేశారు. మనకి వెనకాల నెక్ పార్ట్ కూడా చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇచ్చారు. ఇదైతే మనకి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతే, 2 లైన్స్ బీడ్స్ ఇచ్చారు, మధ్యలో స్టోన్స్ స్టిక్ చేశారండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది.